Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే HT wire ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న HB wire కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
ఈరోజు పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం ముత్యాలపాలెం గ్రామంలో ఎన్టీపీసీ సింహాద్రి వారి సహాయ సహకారాలతో శంకర్ ఫౌండేషన్ విశాఖపట్నం వారి ద్వారా నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించిన జనసేన పార్టీ ఉమ్మడి విశాఖపట్నంలో రెండో జిల్లా అధ్యక్షులు పెందుర్తి నియోజకవర్గ శాసనసభ సభ్యులు పంచకర్ల రమేష్ బాబు, వీరితో పాటు ఎన్టీపీసీ జీఎం సమీర్ శర్మ, అలాగే మండల రెవెన్యూ అధికారి అంబేద్కర్, గ్రామ సర్పంచ్ శ్రీమతి చింతకాయల సుజాత ముత్యాలు మొదలగు స్థానిక ముఖ్య నాయకులు, పరవాడ మండలం ఉమ్మడి ఎన్డీఏ మహాకూటమి నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వీళ్ళందరినీ కూడా ఇక్కడ బీపీ, షుగర్ ఇవన్నీ కూడా ఇక్కడ అవుతాయి సార్. అయిన తర్వాత ఎవరికైతే తల సర్జరీస్ పడతాయో ఈరోజే తీసుకెళ్ళిపోతారు. ఈరోజు తీసుకెళ్ళి లేదు సార్.
అన్ని కంట్రోల్లో ఉంటేనే చేస్తాం. అన్ని
ప్లీజ్ సార్.
గ్రైండింగ్ అవుతుంది సార్, ఫిట్టింగ్ అంతా కూడా ఇగో ఇలా వస్తాయి వీళ్ళకి. ఇలా వస్తాయి. -3 ప్లస్ ఇప్పుడు ఇచ్చేస్తాం sir.
1 or 2 days. So immediately they will get very nice. ఇప్పుడు సర్జరీకి మీ ఎక్కడన్నా బ్రాంచెస్ ఉన్నాయా?
ఉన్నాయి సార్, గాజువాక ఒకటి ఉంది, శ్రీకాకుళంలో ఒక 50 బెడెడ్ హాస్పిటల్ ఉంది.
సర్పంచ్ రావణ మోటు సన్యాసనాయుడు, అలాగే పల్లె జగన్నాథరావు గారు, అలాగే మాసల అప్పలనాయుడు గారు, ఇక ఇతర నేతలందరూ కూడా ఆహ్వానిస్తున్నామండి. అలాగే ఎవరికైతే క్యాట్రాక్ట్ ఆపరేషన్ అవసరం అవుతుందో వాళ్ళందరినీ కూడా గుర్తించి ఇక్కడ సాయంత్రం పెట్టి.